హాయ్ అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడాను ముఖ్యంగా పిల్ల తల్లులు ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు అయితే కనుక జాగ్రత్తగా చివరి వరకు చూడండి. కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నిమిత్తం ఏంటంటే మీ అందరి కోసం అవేర్నెస్ రావడం కోసమేనండి. పిల్లలు ఉన్న వాళ్ళు అంత జాగ్రత్తగా ఉండాలని నేను చేశాను ఈ వీడియో. ఎందుకంటే ఈ లాక్ సిస్టము ఇవి చూసారా ఎలా ఉన్నాయో, ఇవన్నీ ఆ డోర్వేనండి. లాక్ సిస్టమ్ ఉండడం వల్ల మా పాప లాక్ వేసేసుకొని ఒక రోజంతా మమ్మల్ని ఇబ్బంది పెట్టేసింది, ఏడిపించేసింది అనమాట లోపలుండి. సో దీని గురించి నేను మీకు ఇన్ డీటెయిల్గా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడమని నేను కోరుతున్నానండి. ఏంటి అన్నీ ముందేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ ఏంటి ఇలా పెట్టుకొని కూర్చుంది మాకు చూపిస్తుంది అనుకుంటున్నారా? నిన్న జరిగిన మా ఇంట్లో విధ్వంసం అనుకోవాలా లేకపోతే ఇంకొకటి అనుకోవాలా అండి. మా పాప అయితే పెద్ద సమస్య సృష్టించింది మాకు, అసలు టెన్షన్ టెన్షన్ పుట్టించింది. దానికోసం ఈ డోర్కు ఉండాల్సిన, ఇదిగోండి మా డోరు, మా డోర్కు ఉండాల్సిన లాక్ అండి ఇది. ఆవిడ నిన్న మేమందరం బెడ్రూమ్లోనే ఉన్నాము, ఆడుకుంటున్నాము. పాలకు తోడేద్దామని ఆఫ్టర్నూను టూ ఓ క్లాక్కి అలాగండి తోడేద్దాము, సాయంత్రానికి తోడుకుంటుంది ఫ్రెష్గా ఉంటుందని నేను పాలు కోసము తోడేద్దామని కిచెన్లోకి వెళ్ళి పాలు కాస్తున్నాను. ఇద్దరు నా వెనకాలే ఉన్నారండి, ఇద్దరు నా వెనకాలే ఉన్నారు. ఉన్నారు కదా అనుకున్నాను. సడన్గా మా పెద్ద పాప బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంది. డోర్ వేసేసుకొని లాక్ వేసేసింది, లాక్ తిప్పేసింది అనమాట. ఇదిగోండి ఈ లాక్ తిప్పేసేసింది. సో ఇంకా డోర్ నేను వెంటనే వచ్చా బ్యాక్కి, విత్ ఇన్ సెకండ్సే, అసలు మినిట్స్ కూడా కాదు. డోర్ వేసేసిందని వెంటనే వచ్చేసరి నేను వచ్చేలోపు జస్ట్ అండ్ రెండు అడుగులేనండి కిచెన్కి, మీకు చూపిస్తాను నేను. ఇది మా బెడ్రూము, ఇదేమో కిచెను. నేను ఇక్కడ స్టవ్ దగ్గరే ఉన్నానండి. ఇక్కడ నుంచి నేను కరెక్ట్గా ఒక నాలుగు అడుగులు వేస్తే బెడ్రూము, రెండు అడుగులే, పెద్ద పెద్ద అడుగులు వేస్తే రెండు అడుగులే, అసలు పెద్ద టైం కూడా పట్టదనమాట. వచ్చేలోపు లాక్ తిప్పేసింది. చూస్తే ఏంటంటే చాలామంది అనుకుంటారు ఏదైనా జరిగితే కనుక తల్లి మీద వేసేస్తారు నిందలు, తల్లి సరిగా చూసుకోవాలి అది ఇది అని. కానీ నేను దాని గురించి తర్వాత మాట్లాడతానండి. మా పాప ఈ తలుపు వేసేసి తలుపు లాక్ పెట్టేసేసరికి అసలు రావట్లేదు.
రాకపోయేసరికి నాకేమో టెన్షన్ పుట్టేసి వాళ్ళ డాడీకి ఫోన్ చేశాను అనమాట. టెన్షన్ పుట్టి ఫోన్ చేస్తే మేమేంటంటే ఆఫీస్కి దగ్గరగా ఉంటే బాగుంటుంది మాకు, ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకొని ఉంటాను కాబట్టి అని ఆఫీస్కి దగ్గరలో తీసుకున్నామండి మేము హౌస్ అనేది, మా కంఫర్ట్ కోసము. సో అది నాకు ప్లస్ అయ్యింది. మా హస్బెండ్కి ఫోన్ చేయగానే వెంటనే వచ్చేసారు. అయితే వచ్చారు కానీ దీనికి లాక్ ఉంటుంది, కీ అయితే మా ఓనర్స్ అయితే ఇవ్వలేదండి. లోపల కబోర్డుకి, ఇదిగో ఈ కబోర్డుకి కానీ వాటికి కానీ ఇచ్చారు. వీటికి లాక్స్ ఉన్నాయి, వీటికి ఇచ్చారు, కానీ దానికి ఇవ్వలేదు. నాకు ఐడియా వచ్చిందిలే కానీ మాకు కీ ఉంటుందని నేనేం చేశానంటే, మాకు ఎక్కువగా ఏంటంటే మేము మా ఓనర్స్ కూడా ఎంత క్లీన్ చేసినా క్లీన్ చేయట్లేదు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి రోజు ఏదో ఒకటి కంప్లైంట్ ఉంటూ ఉంటుంది. మేము మేము క్లీన్ చేసుకుంటేనే క్లీన్గా ఉంటుంది కదా, వాళ్ళు ఏమి చేయరు కదా. పద్దాక అంటూనే రోజు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. పిల్లలు ఆడుకున్న సౌండ్లు వస్తున్నాయి అంటారు, రోజు కంప్లైంట్ చేస్తారు. పిల్లలు ఉన్న వాళ్ళు ఎలా ఉంటుంది, చేసుకోవడం కష్టమవుతుంది. ఒక్కదాన్నే చూసుకోవాలి, ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి, కష్టమవుతుంది. అదే పడే వాళ్ళకే బాగా తెలుస్తుందండి, చెప్పేవాళ్ళు ఎన్నైనా చెబుతూ ఉంటారు. సో పద్దా రోజు అలాగే అంటే ఊడ్చి ఊడ్చి ఊడవటం కూడా చూస్తారు, బాగా నీట్గా ఊడవాలి లేదంటే ఖాళీ చేయాలన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇక మాకు ఆ వాళ్ళ మీద ఏంటంటే వాళ్ళకి చెప్పాలన్న ఒక భయం వేసేసింది అనమాట. ఇంక దీనికి ఇంకెంత రాద్ధాంతం చేస్తారో, ఇంకెంత గొడవ చేసేస్తారో, అసలు అన్నీ కరెక్ట్గా నీట్గా ఉంటుంటేనే అసలు ఇన్ని మాట్లాడుతూ ఉంటారు పద్దాక అని మేమేం చేసామంటే, మా హస్బెండ్ ఏం చేశారంటే, ఆయనకి మనసులో అదే ఫీలింగ్ ఉంది, నాకు అదే ఫీలింగ్ ఉంది. దాంతో అసలు దీనికి కీ ఉందా అని అడగడం అనేది వాళ్ళ దాకా వెళ్ళ వెళ్ళలేకపోయాం మేము. వెళ్ళలేకపోయేసరికి మే మా హస్బెండ్ ఏం చేశారంటే, ఈ కీ ఉంటుంది కదండి, దీన్ని కొట్టారనమాట. ఇదిగో ఇది కీ ఉంటుంది. యాక్చువల్లీ కీ పెడితే వచ్చేస్తుంది, కానీ మా హస్బెండ్కి అయితే అసలు ఐడియా రాలేదు. ఎందుకంటే పెద్ద ఆవిడ, ఆమె లోపల ఉంది, ఏడుస్తుంది, డాడీ డాడీ అంటుంటే ఆయనకి మనసులో అదొకటి ఫీలింగ్ సైడ్ అయితే ఉంది. దానివల్ల మెయిన్ కారణం అయితే వాళ్ళ దాకా వెళ్ళకపోవడానికి కారణం మెయిన్ అది. రెండోది ఏంటంటే మేమేంటంటే ఇక కొంచెం టెన్షన్లో కూడా ఉన్నాం కదండి, కొద్దిగా ఆలోచన కూడా ఇంకొకరిని ఎవరినైనా అడుగుదామన్న ఆలోచన కూడా రాకుండా పోయి వెంటనే ఏం చేశారంటే స్క్రూ డ్రైవర్తో వాటితో ఏంటంటే తిప్పడము కొట్టడం అట్లా చేసేసరికి లోపల ఉన్న పిన్ ఏంటంటే పక్కకి కొంచెం వంకరపోయి తర్వాత వాళ్ళని అడిగి తాళం తెచ్చినా కూడాను రాలేదన్నమాట. ఇది ఇన్బిల్ట్ ఫిక్స్ ఉందండి ఈ డోర్కి. ఇదిగోండి ఇన్బిల్ట్ ఇలా ఉందన్నమాట, నేను చూపిస్తున్నాను చూడండి. ఇన్బిల్ట్ ఇలా ఉండడం వల్ల ఈ వీడియో నేను ఎందుకు తీస్తున్నానంటే పిల్లలు ఉన్న వాళ్ళైతే చూడండి ఖచ్చితంగా, ఎంత ఆహ్, ప్రమాదకరమో పిల్లలు లోపలికెళ్ళి సడెన్‌గా డోర్‌లేసుకోవడం, లాక్‌లేసుకోవడం ఇలాంటివి చేస్తే మనకెంత కష్టమైద్దో. ఇప్పుడు పిల్లయితే బయటికి రావాలన్నది ఇంటెన్షన్ అనమాట. ఎందుకంటే పిల్ల ఏమైతదో మళ్ళీ గ- ఏడ్చిందంటే ఏమన్నా ఆహ్, బా మళ్ళీ అదొక బాధ కదండీ! మా తల్లిదండ్రులుగా మాకెంత బాధ ఉంటదో, లోపల ఎన్ని క్వెషన్స్ ఉంటాయో మీరు అర్థం చేసుకోగలరు. లోపల అసలు మేము పైకి ఎట్లా ఉన్నా కూడాను లోపల కొ- చాలా క్వెషన్స్ ఉంటాయి కదా! ఆహ్, ఎట్లా ఉందో, ఏంటో, ఏం చేస్తుందో, లేకపోతే ఏమన్నా అయ్యిద్దా ఏంటి, ఇవన్నీ ప్యానిక్ అయిపోతదేమోనన్న భయము అయన్నీ ఉంటాయి కదా! సో, ఎంతసేపటికి కార్పెంటరొచ్చి ఆ తర్వాత కూడా చాలా ట్రై చేశారు, కొట్టారు, రాలేదు. లోపల ఇంత పెద్దదుంది <chuckles> ఐరను లాకు. ఇది అనేది ఈ లోపలికి ఇన్సర్ట్ అయ్యిద్ది కదండీ! ఇది ఇటు రావాలి, ఇలా రావాలి. ఇ- ఇదిగోండి ఇలా అనాలి. కానీ అదెలా ఉంటది, ఈ ఇంత పెద్ద ఐరను లోపల స్క్రూ చూసారా ఎలా ఉందో? ఇది, ఇది నార్మల్‌గా కొడితే వచ్చేసేది కాదనమాట. లాక్ సిస్టమ్ చూసారా రాడ్ ఎలా ఉందో? పైగా పైన ఇదొక రాడ్ ఉంటది. హ్మ్. ఇలాంటి డోర్స్ ఆహ్, బెడ్‌రూమ్‌కి పెట్టుకోవడం ఒక డిసడ్వాంటేజెస్ చెప్పాలంటే. మెయిన్ డోర్‌లకి వాటికైతే చాలా సేఫ్ సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఆహ్, కానీ బెడ్‌రూమ్‌కయితే నేను ఇదైతే సజెష- సజెస్టబుల్ కాదండి. ఎందుకంటే ఆహ్, ఒకవేళ ఉన్నా కూడాను మనం పిల్లలకి ఏంటంటే ఇవి లాకులేయడము, లాకులు తీయడం అనేది వాళ్ళకి చూపిచ్చకూడదు. Because ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మా పాపకి దీన్ని ఎయ్యాలనే థాట్ అయితే రాలేదు. మొన్న మేము ఏసీ <chuckles> రీసెంట్‌గా అదిగోండి ఏసీ పెట్టిచ్చామండి. ఏసీ పెట్టిచ్చినప్పుడు ఇక నైట్ డోర్‌లు క్లోజ్ చేస్తే మనకి క- కూలింగ్ వస్తది కదా! రూమ్‌కి. అది అందరికి తెలిసిన విషయమేగా. అందుకోసం డోరేసేటప్పుడు మా పాప కూడా చూసిందంట లాకేయడము. ఇక అది గుర్తుపెట్టుకుంది. మా పాప కొంచెం తెలివిగానే ఉంటదిలెండి. ఆమె స్ట్రాంగ్‌గా ఉంటది. దట్టు మా చిన్న పాప లేదు కాబట్టి నేనైతే బతికిపోయాను లోపల. ఆమె అయితే కొద్దిగా స్ట్రాంగ్‌గా ఉంటది. మ- మెంటల్లీ కూడా స్ట్రాంగ్‌గా ఉంటదనమాట పాప. సో, ఆవిడ ఉన్- ఆవిడ లోపల ఉన్నా గూడాను నాకు ఫిఫ్టీ పర్సెంట్ కాన్ఫిడెంట్ అంటే ఏంటంటే ఆమేం భయపడదనమాట దేనికి. కొంచెం స్ట్రాంగ్‌గానే ఉంటది. తొందరగా ఎక్కువగా ప్యానిక్ అయిపోవడం అట్లా జరగదు. ఆహ్, సో, అదొక భయ్- అదొకటి నాకు బెనిఫిట్ అయినా గూడాను ఆమొక్కటే లోపలున్నా కానీ ఇంకా ఉంటది కదా! చిన్నపిల్ల కదా! ఎంతవరకు ఆమె ఆహ్, స్ట్రాంగ్‌గా ఉంటది. ఒకానొక స్టేజ్‌లో మనకు కూడా భయమేస్తది కదా! ఆహ్, చిన్న పాప కదా! ఆమెనేంటంటే మ- ఆహ్, మా హస్బెండ్ పిలుస్తున్నారనమాట. ఆహ్, నాన్న తీ నాన్న, తీ నాన్న అంటే ఆహ్, రావట్లేదు నాన్న, రావట్లేదు నాన్న అని ఆహ్, పడుకుండిపోయింది. పడుకుండి నిద్రొచ్చినట్టుంది ఫ్యానేసుకొని పడుకుండిపోయింది. సైలెంట్ అయిపోయింది. మాకేమో టెన్షన్ పెరిగిపోతుంది. అసలు డోర్ ఎప్పటికి రావట్లేదు. ఒక డోర్లు తీసే వాళ్ళని పిలిచినా కూడాను వాళ్ళు వస్తానని మళ్ళీ రాలేదు. మా ఇంటి ఓనర్ వాళ్ళే మళ్ళీ వీళ్ళకి కార్పెంటర్ పని చేసి పెట్టిన వాళ్ళని పిలిచారనమాట. పిలిస్తే వాళ్ళైనా ఎంతసేపు తీసినా ఎంత కొట్టినా అసలు ఎప్పటికి ఎంతసేపటికి రాలేదండి. మొత్తం త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది డోర్ ఓపెన్ చేయడానికి. ఎంత పెద్ద లాక్ ఓపెన్ చేయడానికి త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది వాళ్ళకు కూడాను. ఆవిడ ఇక నిద్రపోయింది కాబట్టి నాకు కొంచెం ప్లస్ పాయింట్ అయింది. మాకు ఆమె డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది అనమాట. కాకపోతే ఏంటంటే పెద్ద పెద్దగా కొడుతున్నా కూడా సుత్తి పెట్టి కొట్టినంత పెద్ద సౌండ్ వస్తూ ఉంటుంది కదా, అసలు అంత పెద్ద సౌండ్లకు కూడా ఆమె లెగట్లేదు అనమాట, రావట్లేదు, ఏం పలకట్లేదు. అదొకటి కొద్దిగా భయం వేసింది నాకైతే మనసులో. ఇంకొకటి ఏంటంటే కొద్దిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కాన్ఫిడెంట్ ఉంది ఆమె డీప్ స్లీప్లోకి వెళ్తే లెగదని. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే ప్యానిక్ అయినా అయిందా, లేకపోతే ఏంటి భయపడిందా, ఒంటరిగా ఉందా అని ఏమన్నా స్పృహ తప్పి పడిపోయిందా ఏంటా అని అదొకటి కూడా భయం వేసింది నాకు. అసలు ఇది తీయడానికైతే చాలా అంటే చాలా కష్టపడ్డారు పాపం వాళ్ళు కూడా. కొత్త హౌస్ అనమాట మా ఓనర్స్ది కూడా. వాళ్ళు కూడా అసలు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఎక్కడ చిన్న చిన్న డస్ట్ పార్క్ పార్టికల్ ఉంటేనే మా ప్రాణం తీసి పడేస్తారనమాట. అంటే ఇంకా వాళ్ళకి ఎంత ప్రాణంగా ఉందో చూడండి. నాకైతే చాలా బాధేసింది డోర్ని ఇలా పగలగొడుతుంటే కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇల్లు హౌస్ అనేది డ్రీమ్ కదండి. వాళ్ళకు కూడా మరి కష్టపడి పట్టి కట్టించుకున్నారు, కొత్తగా ఇచ్చారు. మేము కూడా కొత్త హౌస్లోకే కదా వచ్చింది. అసలు ఆ డోర్ పగలగొడుతుంటే నాకే ప్రాణం అయితే పోయిందండి. ఒకలా అనిపించింది, అరే అసలు ఇలాంటి సిచ్యువేషన్. ఒక పక్క పాపని బయటకు తీసుకురావాలి ఎట్లాగైనా, అదొకటి మెయిన్. ఇంకొకటి ఏంటంటే ఈ డోర్ ఇలా పగలగొడుతుంటే నాకైతే చాలా బాధ అనిపించింది. ఆ డోరు లోపల ఇన్బిల్ట్ ఇది ఉండింది, ఇది తీస్తేనే మొత్తం ఇది పగల అది పగలగొడితేనే ఇది వచ్చిందనమాట. ఇది నార్మల్గా అయితే రాదు. సో ఇట్లాంటి డోర్లు పెట్టించుకునే వాళ్ళైతే బెడ్రూమ్కి అయితే అసలు ఇలాంటివి పెట్టించుకోమాకండి, సజెస్టబుల్ అనమాట చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మరీను. మెయిన్ డోర్లకి వాటికి ఏంటంటే ఇట్లాంటివి బాగా పనికొస్తాయి, కానీ బెడ్రూమ్ డోర్లకైతే ఈ పనికిరావని నా ఉద్దేశము. ఒకవేళ పెట్టించుకున్నా కూడా పిల్లలు ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నమాట. వాళ్ళకి ఏ పిచ్చి లాకులు వేసేటప్పుడు చూపించుకోకుండా ఉండడము. ఒకవేళ మా వీళ్ళంటే త్రీ ఇయర్స్ బేబీ కాబట్టి త్రీ త్రీ ఇయర్స్ నిండాయండి, ఫోర్ నడుస్తున్నాయి మా పాపకి. సో ఎందుకంటే వాళ్ళకి ఇంకా అంత అవగాహన రాదు కదా. మామూలుగా డోర్లు అయితే ఇది తీసేస్తుందండి. ఇదేమో మేము ఇంతకుముందు హౌస్లో ఉన్నప్పుడు ఇలాగే జరిగిందండి. మా చిన్న పాపని తీసుకెళ్ళి నేను పాలు కాద్దామని పాలు అడిగింది మా పాప, మా పెద్ద పాప. పాలు పాలు కాసిద్దామని నేను ఫస్ట్ అప్పుడు కూడా సేమ్ అనమాట, పాలు కాయడానికే వెళ్ళా నేను. పాలు కాయడానికి వెళ్తేనే మా చిన్న పాపని గబగబా లాక్కొని ఈడ్చుకొని వెళ్ళిపోయింది. బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి లాక్ ఇది పెట్టేసింది, గడ పెట్టేసి మా పాపనేమో అక్కడ డోర్ దగ్గర వదిలేసి చిన్న పాపని, ఆమెమో వెనకాల బెడ్ వెనకాల నుంచొని ఆమె ఏదో ఒక కెలికేస్తుంది అనమాట. ఆమెకేంటంటే మేకప్లు లేకపోతే లిప్స్టిక్లు, తలకాయ పెట్టుకోవాలి, బట్టలు మార్చడం ఇవన్నీ బాగా చేస్తూ ఉంటుంది చిన్నప్పటి నుంచి. డ్రెస్సుల మీద డ్రెస్సులు వేయడం ఇలాంటివి చేస్తూ ఉండేదన్నమాట. నేనైతే ఊరుకోనేమోనని డోర్ వేసుకొని చేద్దామని వాళ్ళ చెల్లిని కూడా తీసుకెళ్ళింది. వాళ్ళ చెల్లిని కూడా రెడీ చేస్తూ ఉంటుంది. ఆవిడ అప్పటికి ఇంకా సంవత్సరం లోపే పిల్ల మా చిన్న పాప అయితే. అసలు చిన్న పాప ఆమె లోపలికి వెళ్ళగానే ఏడుపు స్టార్ట్ చేసింది. అసలు నాకు అప్పుడైతే కంగారు పుట్టేసి మా పక్కన వాళ్ళని పిలిస్తే ఏంటంటే పైన ఉన్న వాళ్ళు వచ్చేసి డోరు వెంటనే ఒకసారి ఒక తోపు తోయగానే ఇదైతే వచ్చేసింది. అప్పుడు తర్వాత మళ్ళీ మేము ఇల్లు మారేటప్పుడు మొత్తము అన్నీ కూడా బాగు చేపించామండి. ఆ డోర్కి ఇదంతా వేయించి తర్వాత పెయింట్ కూడా వేయించాము. మా పిల్లలు ఏంటంటే డ్రాయింగ్లు ఎక్కువ గీస్తూ ఉంటారు, కంట్రోల్ చేయలేను. చాలామంది చేయండి చూడండి అది ఇది అంటారు, కానీ పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం, వంట చేసుకోవడం, ఇంట్లో పని వాళ్ళు ఎవరు మేమేమి మెయింటైన్ చేయట్లేదండి. మేము బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీనే, మేమే చేసుకోవాలి అన్ని పనులు. మళ్ళీ మళ్ళీ సై నేను హోమ్ మేడ్ చాక్లెట్ బిజినెస్ చేస్తా, మళ్ళీ నేను యూట్యూబ్ ఈ వీడియోస్ కూడా తీసుకుంటూ ఉంటాను కదండి. సో అందువల్ల ఏంటంటే బిజీ బిజీగా ఉంటుంది నాకు. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఏంటంటే బిజీగానే ఉంటుంది. ఇంట్లో బోల్డంత పని ఉంటుంది పిల్లలు ఉంటే. అంటా ఉంటారు, అట్లా ఉంటారు, ఇట్లా ఉంటారు, ఇట్లా చేస్తారు అంటారు, కానీ ఎవరు చేసే వాళ్ళకి తెలిసిద్దండి ఏదైనా సరే బాధ అనేది. పిల్లల్ని పట్టించుకుంటా, ఇంట్లో పని చేసుకుంటా, వాళ్ళని చూసుకుంటా, మళ్ళీ వాళ్ళ పనులన్నీ చేసి పెట్టాలి. వాష్రూమ్కి వెళ్తే ఎన్నిసార్లు వెళ్తే అన్నిసార్లు క్లీనింగ్ చేసుకోవాలి ఇల్లు, అన్నిసార్లు వాళ్ళకి మళ్ళీ తిండి పెట్టాలి, అవి చేయాలి, ఇవి చేయాలి, బట్టలు మారుస్తూ ఉండాలి. ఏదన్నా ఉంటే మొత్తం ఆగం చేసుకుంటారు, అన్నం పెడితే ఆగం చేసుకుంటారు, నీళ్ళు కనిపిస్తే వదిలిపెట్టరు. ఎన్ని ఉంటాయి అసలు సమస్యలు పిల్లలు ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఏంటంటే ఇంకా చిన్నది పిల్లలు ఏంటంటే మేము క్లీన్ చేయడం ఏమో గంటల తరబడి క్లీన్ చేస్తాం, వాళ్ళు ఆగం చేయడం పది నిమిషాలు పట్టదు. కానీ అప్పటికి వస్తారు, ఇలా ఉందేంటి, అలా ఉందేంటి, మీ ఇల్లు ఏంటి ఎట్లా ఉంది, మీ క్లీనింగ్ చేయరా, మీ పిల్లలకి బట్టలు వేయరా, అదేరా అంటే వాళ్ళు వేసిన జాతర వేసిన వెంటనే విప్పి పాడేస్తారు. మీకు తెలీదా అండి? చెప్పండి, చూసేవాళ్ళు తల్లులకి తెలీదా? మీ ఇంటి మీరు కూడా ఒకప్పుడు పిల్లల్ని పెంచిన వాళ్ళేగా, ఎంతమందికి తెలియదు ఈ విషయం చెప్పండి? ఒక్క చేత్తో ఎన్ని పనులు చేస్తారండి తల్లులు, నాకు చెప్పండి. వేసే అప్పుడే మా కర్మ కొద్ది ఏంటంటే పిల్లలు అప్పుడే బట్టలు మేము వేస్తాము, వాళ్ళే నీళ్ళు పోసుకుంటాం, ఏదో ఒకటి చేస్తారు, ఇప్పి పడేస్తారు. మళ్ళీ అప్పుడే వస్తారు జనాలు, మీ పిల్లలకి బట్టలు వేయరా, మీ ఇల్లు నీట్గా ఉంచుకోరా, మీ ఇల్లు ఓడవరా, ఇది చేస్తారు. దానివల్ల ఏంటంటే మాకు కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోయి ముందు వీళ్ళు ఎందుకు వస్తారా బాబు మా ఇంటికి అని రాకుండా ఉంటే బాగుండిద్ది అన్న ఫీలింగ్లోకి మేము వెళ్ళిపోయి అట్లాంటి అసలు ఎవరో వాళ్ళు వస్తేనే మొహ మొహమాటంగా ఉండడం అట్లాంటివి ఉంటా ఉంటుంది. సో అందుకనే ఏంటంటే కొద్దిగా అర్థం చేసుకొని మాట్లాడుతూ ఉంటే కొద్దిగా హెల్ప్ అయితే ఎవరు చేయరు. హెల్ప్ కూడా మేమేం కోరుకోం, కానీ చేయనప్పుడు ఏంటంటే ఇలాంటి మాటలు మాట్లాడుకోకుండా ఉంటే కొద్దిగా మాకు కూడా ఫ్రీగా ఉంటుంది ఎదుటి వాళ్ళతో మాట్లాడటానికి అనమాట. అలాంటి ఫీలింగ్లోనే మేము ఇట్లాగా ఆలోచన చేయకుండా లాక్ అడక్కోకుండా ఉండడం వల్ల కూడాను ఉందా లేదా అసలు ఉంటే ఇవ్వండి అని అడగాల్సింది మేము అడగకపోయాము. ఇది మా మిస్టేక్ ఉంది. అలాగే ఏంటంటే మమ్మల్ని అద్దెకుంటున్నాం కదా అని మాటికి ఏదో ఒకటి అంటే ఏంటంటే ఇట్లాంటి భావాలు ఏర్పడి ఏదన్నా మాట్లాడాలన్నా మాట్లాడే విషయాల్లో కూడా మాట్లాడలేకుండా పోతూ ఉంటుంది. సో ఎప్పుడైనా సరే కొంచెం మర్యాదపూర్వకంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటా ఉంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదన్నమాట. దీనివల్ల నిన్న జరిగిన డ్యామేజ్ అండి. నిన్న డోర్ ఓపెన్ చేసినప్పుడు ఇంకా మా పాప అయితే ఇదిగో బెడ్ మీద అయితే చక్కగా నిద్రపోతూ ఉందండి. నేను లేపినా కూడా లేగలేదు. అదొకటి నాకు ప్లస్ పాయింట్ అయ్యింది, ఆమె డీప్ స్లీప్లో ఉండడము. అదే మా చిన్న పాప కనుక లోపల ఉండుంటే ఇక నాకు నాకు చుక్కలు కనపడేవి, ఇక నేనైతే ఇక అల్లాడిపోయేదాన్ని. మామూలుగా ఉండేది కాదనమాట పరిస్థితి. ఎందుకంటే ఆమె పాలు తాగే పిల్ల కదండి, చిన్నపిల్ల. అందులోనే నేను నా వెనకాల తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఆమెకి ఇంకా అంత ఊహ రాలేదు కాబట్టి సో ఆమె అయితే అసలు నేనుంటే తట్టుకోలేకపోయేదాన్ని అనమాట. ఈవిడ మీద అయితే నాకు ఫుల్ కాన్ఫిడెంట్, మా పెద్ద పాప మీద. ఆమె అయితే కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటుంది, డీప్ స్లీప్లో ఉంటుంది. పడుకుంటేనేమో డీప్ స్లీప్లో ఉంటుంది, లేబ లేదంటే అల్లరి చేస్తుంది అనమాట. అది అయితే ఫుల్ కాన్ఫిడెంట్ ఉంది నాకు. సో నేనైతే ఫైనల్లీ చెప్పాలనుకున్నది ఏంటంటే ఏంట ఏంటంటే అండి, పిల్లలు ఉన్న చోట చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే మీరు కూడా చూసుకోండి. ఇలాంటి సిచ్యువేషన్ ఇంకొకరికి ఏర్పడకూడదని నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఈ వీడియో మీ ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది. సో పేరెంట్స్ ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయండి. నేనైతే ఈ ఎక్స్పీరియన్స్ నిన్న ఫేస్ చేశానండి. ఇది ఇంకా ఎవరికి ఫేస్ చేయకూడదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే త్రీ అండ్ హాఫ్ అవర్స్ అంటే మామూలు విషయం కాదు. ఎంత టెన్షన్ పడ్డామో నాకు మా హస్బెండ్కే తెలుసు. మా హస్బెండ్ అయితే పాపం ఆఫీస్ నుండి వచ్చి మళ్ళీ ఎంత ట్రై చేసినా అవ్వకపోయేసరికి వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి టెన్షన్ టెన్షన్తో అసలు మైండ్ బుర్ర పని చేయదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇలాగే చేయాలి, దీనికో ప్రాసెస్ ఉంటుంది అనే థాట్స్ ముందు రావు. అలా వచ్చాయంటే గ్రేట్ అది. ఇంకా ఇదిగా లేదు. కానీ ఏడ్చే పిల్లలు ఉంటే మాత్రం అల్లాడిపోవడమే. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ వీడియో. అది ఇంత ఫస్ట్లో మా పాప టూ ఇయర్స్ అన్నప్పుడు ఒకసారి లాక్ వేసుకుందని చెప్పాను కదండి. అప్పుడు ఈ డోరుది అప్పుడు అక్కడిదనమాట. నేను దీని గురించి ఎందుకు చదువుతున్నానంటే మా పాప అప్పుడు లోపలుండి నాఫ్తలిన్ గుళ్ళు తినేసిందండి. తినడం వల్ల మేమైతే తర్వాత చూసుకున్నాను నేను, ఏంటి ఇవి తినింది ఏమైద్దా అని. తర్వాత నోరైతే కడిగేశాను. కానీ కొన్ని రోజులకి ఏంటంటే ఆ పిల్లకి వెంటనే ఫీవర్ వస్తా పోతా ఫీవర్ వస్తా పోతా ఉందండి. వస్తా పోతూ ఉంటే తర్వాత అసలు వన్ వీక్ అయినా టూ వీక్స్ అయినా కూడా తగ్గట్లేదు. నార్మల్గా చూపిస్తున్నాము. చూపిస్తుంటే ఇక్కడ హైదరాబాద్లో సేఫ్ కిడ్స్లో చూపించామండి. మెడిసిన్ అయితే వాడుతున్నాం కానీ తగ్గట్లేదు. ఒక వన్ వీక్ పైన అయిపోయింది. ఇంకా నాకు కూడా ఫీవర్ వచ్చింది. ఆ తర్వాత ఇంకా మా మమ్మీని పిలిపించాము ఊరు నుంచి. మా మమ్మీ వచ్చారు. ఇంకా మా పాపని చూపిస్తున్నాము, తీసుకొస్తున్నాము. ఇంతలో ఏమైందంటే ఆమెకి వైట్ ప్లేట్లెట్స్ పడిపోయినాయి అని తర్వాత సెలైన్ పెట్టారు. అప్పుడు టూ ఇయర్స్ కదండి మా పాప, చిన్న పాప అనమాట. అసలు బ్లడ్ తీయడము ఇట్లాగా పిల్లలకి ఏంటంటే హ్యాండ్కి ఇక చెక్కలా పెట్టి సెలైన్ ఎక్కియడానికి మొత్తం ప్లాస్టర్ వేసి అవంతా అయితే నేనైతే చూడలేకపోయాను. చాలా ఇబ్బంది పడ్డాను అనమాట అప్పుడు. సో అందుకనే ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వీడియో పెట్టడానికి ఇట్లాగా ఇబ్బంది పడుకోకుండా మీరు కూడా కొంచెం జాగ్రత్త పడతారని ఈ వీడియో పెట్టానండి. మెయిన్ ఉద్దేశం అయితే అది. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారు ఇలాగా అని మీకు అవేర్నెస్ కోసం ఈ వీడియో చేశానండి. Thank you for watching అండి.